రైట్, పార్లమెంటు సమావేశాల్లో భాగంగా లోక్సభలో ఇవాళ ప్రసంగించనున్నారు ప్రధాని మోదీ. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జరుగుతున్న చర్చలో ప్రతిపక్షాల ప్రశ్నలకు సమాధానమివ్వనున్నారు. నిన్నటి నుంచి 2 రోజుల పాటు రాజ్యాంగంపై జరుగుతున్న ఈ చర్చలు. ఇక నిన్న కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీలు కాన్స్టిట్యూషన్పై హాట్ హాట్గా ప్రసంగించారు. రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది తామేనని, ఒక పార్టీ క్రెడిట్ కొట్టేయడానికి ప్రయత్నిస్తుందని విమర్శించారు రాజ్నాథ్ సింగ్. అన్ని వర్గాల సహకారంతోనే దేశానికి కాన్స్టిట్యూషన్ వచ్చిందన్నారు. ఇక లోక్సభలో తొలిసారి ప్రసంగించిన priyanka gandhi కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. 10 ఏళ్లుగా BJP ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పొడిచేందుకు ప్రయత్నిస్తుందని విమర్శించారు. రిజర్వేషన్ల తొలగింపు, ప్రైవేటీకరణ నిర్ణయాలతో దేశంలోని ప్రజలకు ఆర్థిక, సామాజికంగా అన్యాయం జరుగుతుందన్నారు. ఇక పార్లమెంటు వింటర్ సెషన్స్ ఈ నెల 20 వరకు కొనసాగనున్నాయి. పార్లమెంటు సమావేశాల్లో భాగంగా లోక్సభలో ఇవాళ ప్రసంగించనున్నారు ప్రధాని మోదీ. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జరుగుతున్న చర్చలో ప్రతిపక్షాల ప్రశ్నలకు సమాధానమివ్వనున్నారు. నిన్నటి నుంచి 2 రోజుల పాటు రాజ్యాంగంపై జరుగుతున్నాయి చర్చలు. ఇక నిన్న కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీలు కాన్స్టిట్యూషన్పై హాట్ హాట్గా ప్రసంగించారు. రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది తామేనని, ఒక పార్టీ క్రెడిట్ కొట్టేయడానికి ప్రయత్నిస్తుందని విమర్శించారు రాజ్నాథ్ సింగ్. అన్ని వర్గాల సహకారంతోనే దేశానికి కాన్స్టిట్యూషన్ వచ్చిందన్నారు. ఇక లోక్సభలో తొలిసారి ప్రసంగించిన priyanka gandhi కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. 10 ఏళ్లుగా BJP ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పొడిచేందుకు ప్రయత్నిస్తుందని విమర్శించారు. రిజర్వేషన్ల తొలగింపు, ప్రైవేటీకరణ నిర్ణయాలతో దేశంలోని ప్రజలకు ఆర్థిక, సామాజికంగా అన్యాయం జరుగుతుందన్నారు. ఇక పార్లమెంటు వింటర్ సెషన్స్ ఈ నెల 20 వరకు కొనసాగనున్నాయి.